ఇది మా మ్యారేజ్ స్పెషల్ అనమాట. ఇది mutton curry, chicken curry, white rice. మా మామ వండుతుండ అనమాట. ఎప్పుడు మా ఇంట్లో మామనే వండుతాడు, ఏ స్పెషల్ అయినా కానీ కూడా. చూడండి ఒకసారి, చూపి ఒకసారి దగ్గరకు వచ్చి. మటన్ ఇంకా కాలే, కర్రీ వండినాక చూపిస్తా, చూపిస్తా. నైటీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నైటీ పాపలు. ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట.
కర్రీ ఉప్పు.
మ్యారేజ్ డేది మా డాడీ, మా అన్న, మా అమ్మ, మా తమ్ముడు వచ్చి.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
తల మీద చెయ్యి.
Hello guys, welcome to Sahasra vlogs అన్నమాట. ఈరోజు మా బావది, మా అక్కది యానివర్సరీ. వీళ్ళు మా మామయ్య, అత్తమ్మ కాళ్ళు మొక్కమంటే ఏమేమో చేస్తున్నారు చూడండి. సో అట్లా ఇట్లా లొల్లి పెట్టుకొని అయితే కాళ్ళు మొక్కుతున్నారు అనమాట వీళ్ళు. చూడండి, కాళ్ళు మొక్కమంటే ఎట్లా చేస్తున్నారు. మా చిట్టి తల్లి చూడండి, మొక్కమని చెప్తున్నది. మా చిన్నోడు కూడా లేచిండు, అల్లరి అల్లరి చేస్తుండు ఇప్పుడు.
భయపడ్డాడు. ఎందుకు?
అయ్యో. ఇగో ఈమె మా అక్క అన్నమాట. అన్ని కోతి లెక్కలు చేస్తుంది, ఇట్లా చేస్తుంది అనమాట. పెద్ద యాక్టర్ ఈమె, కేరళ పద్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈ sahasra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thanks. 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. మా యానివర్సరీ రోజే సబ్స్క్రైబర్స్ కావాలని చెప్పి కోరుకున్నా. 100 కాకపోతే 102 అయింది. Thanks అందరికీ. ఇంకా స్పార్కిల్ వెలిగిస్తుంటే మా చిట్టల్లేమో నాకు కావాలి, నాకు కావాలంటుంది. భయపడుతుంది కానీ నాకు కావాలని చెప్పి తీసుకుంటుంది అనమాట. ఇంకా ఆమెనేమో మా అక్క ఆమె ఉంది కదా, హ్యాపీ బర్త్డే అని చెప్పి అనగానే నేను కూడా ఇంకా హ్యాపీ బర్త్డే అని చెప్పి అని అన్నాను అనమాట.
సిగ్గులేదు, హ్యాపీ యానివర్సరీ. ఏ తూ యానివర్సరీ, నేను హ్యాపీ బర్త్డే అంటే హ్యాపీ బర్త్డే అంటావా? ఇగో వచ్చింది లైటిస్ట్. చాలే చాలే, అంతకన్నా ఎక్కువ పాడకు.
యానివర్సరీకి అయితే మా భాను, మా గణన్న, మా అన్న వాళ్ళిద్దరు మిస్ అయ్యారనమాట. వాళ్ళు కూడా ఉంటే బాగుండేది.
అది రాదు దానికి, కేక్ కళ్ళు.
నేను అట్లా చేతులు పెడితే మాత్రం కానీ
వస్తూనే ఉన్నాయి ఆల్రెడీ, అన్ని నీ మాటలన్నీ వస్తున్నాయి. వీళ్ళు కేక్ కోసి తినిపించుకోరంటే గైస్ కొట్లాడుకుంటారు మొత్తంకి ఇట్లా.
నీకు వచ్చింది. ఆగు. రెండు.
యానివర్సరీ వీడియోని sahasra vlogs ఛానల్లో పెడుతున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా చిట్టలేమో కేక్ చూస్తే అస్సలు ఆగదనమాట. నేను తినిపిస్తా, నేను తినిపిస్తా అని చెప్పి అంటది.
ఇటు చూడు.
తాతకు పెట్టు. ఏం కావాలి?
పెద్ద యాక్టర్ ఇగో ఇంట్లో గిఫ్టే తీసుకొని మళ్ళీ వీళ్ళకే పెడుతుంది. ఇంత పెద్ద యాక్టరు, ఛీ, ఇట్లా ఉండొద్దు.
మధ్యలో ఉంటే ఇద్దరు పెడతావా? పని అయిపోతుంది.
యాక్టర్ పద్మజ.
మా అక్క అనమాట.
యాక్టర్.
ఈమెనేమో మా అక్క అనమాట. మా కోసము ఈమె గిఫ్ట్ తీసుకొని వచ్చిందన్నమాట, కృష్ణుడిది, రాధది.
ఎంజాయ్.
అందరికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటా పోవాలి.
తర్వాత.
ఇగో వీళ్ళు కేక్ కోసం కూడా కొట్లాడుకుంటున్నారు. నాకు చెర్రీ కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి. ఏం మనుషులు రా నాయన. కేక్ పెట్టనీకి కూడా వస్తలేదు వాళ్ళ బావకి వాళ్ళ అక్కకి.
వీళ్ళైతే మా ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. నిజంగా నాకైతే రామలక్ష్మణులు అనమాట. వీళ్ళిద్దరు నాకంటే చాలా ఇష్టం, మా ఇద్దరు తమ్ముళ్ళు. ఇంకా ఇద్దరు అన్నలు కూడా ఉన్నారు, అందులో నేను ఒక్కదాన్ని.
ఏదే?
కట్ చేసి వీడియోస్ ఫోటోది.
ఏ, కట్ చేయకు. కట్ చేసి తీసేసి
ఫైనల్లీ ఫ్రెండ్స్, మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం మరి. Bye bye.